నేను ఇరవై ఏళ్ళు ఇంకా ఉన్నాను. అర్జీలు ఇచ్చి ఇచ్చి సాలైపోయింది. అడిగినప్పుడు ఇప్పుడు వచ్చేసిందమ్మా నీకు అంటారు. కానీ ఇచ్చిండే రాజకీయ నాయకులులే, మమ్మల్ని గౌనించుకునే గవర్నమెంటు లేదు, ఎవరు లే. మేము వచ్చి వైఎస్ఆర్ పార్టీని, మాకు న్యాయం చేసేవాళ్ళు లేదు. అయితే ఇస్తాం అదే ఇస్తాం అంటున్నారు కానీ దుడ్డు ఉండే వాళ్ళకి మహారాజులకే ఇచ్చుకుంటున్నారు. కానీ మా ఎట్లా కూలీనాలు చేసే వాళ్ళకి మాకు ఏ సహాయము చేయలేదు, మాకేమి ఇయ్యలేదు, యా న్యాయము మాకు ఇయ్యలేదు. వాళ్ళు ఎవరు మాకు సర్పంచులు కానీ పెద్ద మనుషులు కానీ ఎంఆర్ఓలు కానీ విఆర్ఓలు కానీ మేము చెప్పేదాన్ని చెవులు వేసుకోలే, మేము వస్తామని బయట వెళ్ళిపోయినారు. వీళ్ళంతా ఒక రాజకీయ నాయకులా, ఒక ఆఫీసులో డ్యూటీ చేసేవాళ్ళ వీళ్ళు. మేము వస్తే మా గవర్నమెంట్ వీళ్ళకి ఎందుకు డ్యూటీలో? ఇప్పుడు మేము వచ్చినాం, వాళ్ళంతా రావాలా వీటికి వచ్చి మాట్లాడాల. వాళ్ళు వచ్చి మాట్లాడే వరకు మేము పోయలేదు, ఈడే ఉంటాము.
మాకు న్యాయం చేసే వరకు
న్యాయం చేయాలా, మాకు ఇంట్లో స్థలం ఇచ్చే వరకు మేము పోయలేదు.
అమ్మా మీరే మీరు వచ్చారా ఇంటి పట్టాల కోసమా?
మేమే వస్తున్నా, మేమే
మేమే వచ్చినాం.
మాకు ఇల్లు కావాలని ఎవరో పిలిచేలే, మేమే వచ్చింటాము.
లలిత, మేము పదహైదు ఏళ్ళు ఇంకా బాడిగిళ్ళలోనే ఉన్నాము. కూలీ నాలి చేసుకొని బతుకుతున్నాము. ఎవరు సర్పంచ్ అడిగినా వచ్చిందమ్మా లిస్ట్ వచ్చింది అంటారు. లిస్ట్ పోయి ఇంకో తావు అడిగితే మా ఫోన్లో వచ్చిందమ్మా వచ్చింది అంటారు. తిరిగి తిరిగి సాలైపోయింది మాకు.
ఎందుకోసం వచ్చామమ్మా ఈడ ఈరోజు ఆఫీస్ దగ్గరికి?
ఇది సైట్లు ఇస్తామని చెప్పినారు.
ఆ.
వచ్చి ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓని వల్ల అడిగితే అంతా క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి వెళ్ళిపోయినారు.
ఇంటి పట్టా కోసం నువ్వు అప్లికేషన్ పెట్టినావా?
పెట్టినాను,
ఎన్ని పెట్టేది ఒకటే రెండు పెడతానే ఉంటాం.
అప్రూవల్ అని అందరికి వచ్చింది సార్.
లెక్కే లేదు, పెట్టినదంతా పెడతానే ఉండం.
పెడతానే ఉన్నాము. వాళ్ళ ప్రాబ్లము సైట్కి అప్లై చేసినాము. ఐదు మెసేజ్లు వచ్చిండాయి. ఐదు మెసేజ్లు వచ్చి అప్రూవల్ అని కూడా ఉంది ఫోన్లో, మేము చెక్ చేసినాము. ఏమంటే వచ్చి అడిగితే అమ్మా మీకు అప్రూవల్ అయితే కంపల్సరీగా వస్తుంది, ఐదు మెసేజ్లు వచ్చిండాయి సార్ మేము అని విఆర్ఓ సార్ అడిగితే కంపల్సరీగా వస్తుందమ్మా అని చెప్పినారు. ఇప్పుడు విఆర్ఓ సార్ని అడిగితే మేము మేము వచ్చి అడిగితే ఏం చెప్తున్నారు అంటే అమ్మా అందరికీ క్యాన్సిల్ చేసేసినారు అంటున్నారు సార్. ఇప్పుడు క్యాన్సిల్ చేసినారు వాళ్ళు అంటున్నారు కదా, ముప్పై ఐదు మందికి ఇచ్చినారు అని kuppamలో చెప్తున్నారు. ఏమిది న్యాయము? ఇప్పుడు మేమంతా ఇక్కడ కలిసినాము, మాకు వచ్చి న్యాయం చేయండి, చేసే వరకు మేము ఇక్కడే ఉంటాము. ఏమమ్మా మీకు అంత కష్టం లేదా చెప్పండి. ఎందుకంటే మనకు సైట్ లేదని చూడండి సార్, ఇప్పుడు మనకు అంత కష్టం వచ్చిందనే కదా మేము ఇక్కడ వచ్చిండేది.
ఎవరన్నా పెద్ద మనుషులు వచ్చినారా?
మా బాధలు వచ్చి మీరే ఇది న్యాయం చేయాలి, మేము ఎట్లా అని. ఇప్పుడు మన సైట్ లేదు, మేము వచ్చి ఇక్కడ ఆఫీస్ వచ్చి ఉన్నాము, మీరే అందరూ న్యాయం చేయండి.
న్యాయం అడిగేకి వస్తే ఎవరు ఉండలేదు.
మన బాధలు ఇట్లా ఉన్నాయి సార్, మేము బాడీకి కట్టి కట్టి చాలా అయిపోతాం సార్ మాకి.
నేను ఎన్నోసార్లు అర్జీ ఇచ్చినాను, పోయి సర్పంచ్ దగ్గర అంతా అడిగినాను, గడప గడపకే వచ్చినారు భరత్ అన్న. ఆ రోజుకి చెప్పినాను పోయేసి, సార్ నాకేమేమి ప్రభుత్వం నుండి నాకేం అందలేదు సార్, నాకు భర్త లేడు అని చెప్తే పెన్షన్ రాపించినా నాకు రాలేదు సార్ అని చెప్పినాను. ఆయన ఈమెకేం కావాలో చూడండి అంటే అప్పుడు అందరూ వచ్చినారు, సర్పంచ్లు వచ్చినారు, వాళ్ళు వీళ్ళు వచ్చి మేము చేస్తాం మేము చేస్తాం ముందుకు వచ్చినారు. మళ్ళీ అక్కడికి సచివాలయం దగ్గరికి వెళ్ళేసి అప్లై చేస్తే అప్రూవల్ ఉంది, ఇంకా అప్లై చేసినారని చూపిస్తాను అన్నారు. కానీ ఈ రోజుకి ఇస్తాము, ఎలక్షన్ ముందు అందరికీ ఇస్తాము అని చెప్పినారు. ఈ రోజుకి ఇవ్వలేదు. నేను అదే అడిగితే అందరికీ ఉన్న వాళ్ళకే ఇచ్చినారు. నేను అడిగినందుకు మీకు వస్తుంది అన్ని క్యాన్సిల్ పెట్టినామని చెప్తున్నారు. ఎవరిని నమ్మాలో అర్థం కావడం లేదు సార్. నాకు భర్త లేడు, నేను అడిగినాను ఇవ్వట్లేదు వాళ్ళు.